అపార కరుణామయుడు పరమ కృపాశీలుడు అయిన Allah పేరుతో. నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను.
ఆయత్ నంబర్ 119.
إنا أرسلناك بالحق بشيرا ونذيرا ولا تسأل عن أصحاب الجحيم.
ఆయత నంబర్ 119. ఓ ప్రవక్త, మేము నిన్ను సత్యంతో పాటు శుభవార్తనిచ్చేవానిగా హెచ్చరించేవానిగా చేసి పంపాము. నరకవాసుల గురించి నిన్ను నిలదీసి అడగడం జరగదు.
120. ولن ترضى عنك اليهود ولا النصارى حتى تتبع ملتهم قل إن هدى الله هو الهدى ولئن اتبعت أهواءهم بعد الذي جاءك من العلم ما لك من الله من ولي ولا نصير.
ఆయత నంబర్ 120. ఓ Mohammad, నువ్వు వారి విధానాన్ని అనుసరించనంత వరకు యూదులు క్రైస్తవులు నిన్ను ఇష్టపడరు. Allah చూపిన మార్గమే సరైన మార్గం అని నువ్వు వారికి చెప్పేయి. ఒకవేళ నువ్వు నీ వద్దకు జ్ఞానం వచ్చిన మీదట కూడా వారి కోరికలను అనుసరిస్తే Allah పట్టు నుండి నిన్ను రక్షించేవాడు సహాయకుడు ఎవడూ ఉండడు. అంటే యూదత్వాన్ని లేక క్రైస్తవాన్ని అవలంబించడం అని భావం. అది ఇప్పుడు islam రూపంలో ఉంది. మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం పిలుపు ఇచ్చేది దాని వైపునకే, ప్రక్షిప్తాలకు లోనైన యూద క్రైస్తవ మతాల వైపుకు కాదు. ఇందులో హెచ్చరిక ఉంది. జ్ఞానం లభించిన మీద కూడా ఓ Mohammad, ఒకవేళ నీవు గనక వారిని సంతోషపరచడానికి వారిలోని మార్గవిహీనుల పద్ధతులను గనక అవలంబించినట్లయితే నీకు సహాయపడేవాడెవడూ ఉండడు. ఇందులో Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా ఆయన అనుచర సమాజాన్ని హెచ్చరించడం జరుగుతున్నది. అదేమంటే వారు ధర్మంలో సరికొత్త పోకడలను పోయేవారిని, మార్గభ్రష్టులను సంతోషపెట్టే ఉద్దేశంతో ధర్మావలంబనలో ఎలాంటి మెతక వైఖరి, వక్ర భాష్యానికి తావు కల్పించరాదు.
Ayat number 121. الذين آتيناهم الكتاب يتلونه حق تلاوته أولئك يؤمنون به ومن يكفر به فأولئك هم الخاسرون.
ఆయత్ నంబర్ 121. మేము ఎవరికి గ్రంథం వసగామో వారు దానిని పారాయణం చేయవలసిన రీతిలో పారాయణం చేస్తారు. అంతేకాదు, వారు ఈ గ్రంథాన్ని విశ్వసిస్తారు. ఇక దీని పట్ల తిరస్కార వైఖరిని అవలంబించిన వారే నష్టపోయేది. పఠించవలసిన విధంగా పఠిస్తారు అన్న వాక్యానికి పలు అర్థాలు వివరించబడ్డాయి. 1, బాగా చదువుతారు, శ్రద్ధతో ఏకాగ్రతతో పారాయణం చేస్తారు. పఠన సందర్భంగా స్వర్గ ప్రస్తావన వస్తే స్వర్గంలో ప్రవేశం కల్పించమని ప్రభువును వేడుకుంటారు. నరక ప్రస్తావన వస్తే దాని బారి నుండి రక్షించమని ప్రార్థిస్తారు. 2, అందులో ధర్మసమ్మతంగా ఖరారు చేయబడిన అంశాలను ధర్మసమ్మతాలుగా విశ్వసిస్తారు. అధర్మం అని స్పష్టం చేయబడిన వాటిని అధర్మంగానే భావిస్తారు. అంతేగాని యూదుల మాదిరిగా ప్రక్షిప్తాలకు పాల్పడటం కానీ తప్పుడు అన్వయింపులు చేయడం కానీ చేయరు. 3, అందులో పొందుపరచబడి ఉన్న విషయాలను గురించి అందరికీ వివరిస్తారు, వాటిని దాచి ఉంచరు. 4, అందులో చేయమని ఆజ్ఞాపించబడిన వాటిని ముహక్కమాత్ను చేస్తారు. అస్పష్టంగా ఉన్న వాటిని ముతసాబిహాత్ విషయాలను విశ్వసిస్తారు. అర్థం కాని విషయాలను గురించి విద్వాంసులను అడిగి తెలుసుకుంటారు. 5, అందలి ఒక్కో విషయాన్ని తూచా తప్పకుండా పాటిస్తారు. ఫతహుల్ ఖదీర్. పఠించవలసిన రీతిలో పఠిస్తారన్న వాక్యంలో ఇన్ని పరమార్థాలు ఇమిడి ఉన్నాయి. వీటన్నిటి పట్ల శ్రద్ధాసక్తులు కలిగి ఉన్న వారికే దేవుని మార్గదర్శకత్వం ప్రాప్తిస్తుంది. గ్రంథబహుల్లో దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సందేశాన్ని విశ్వసించని వారు నరకానికి పోతారు. సహీ Muslim.
Ayat number 122. يا بني إسرائيل اذكروا نعمتي التي أنعمت عليكم وأني فضلتكم على العالمين.
ఆయత్ నెంబరు 122. ఓ యాకూబ్ అలైహిస్సలాం, ఇశ్రాయేలు సంతతి వారులారా, నేను మీపై కురిపించిన వరాలను జ్ఞప్తికి తెచ్చుకోండి. నేను మీకు సమస్త లోకాలపై, అలనాటి అన్ని జాతులపై, సమాజాలపై శ్రేష్టతను వసగాను.
Ayat number 123. واتقوا يوما لا تجزي نفس عن نفس شيئا ولا يقبل منها عدل ولا تنفعها شفاعة ولا هم ينصرون.
ఆయత నంబర్ 123. ఎవరు ఎవరికి ఏ విధంగానూ తోడ్పడలేని, ఎవరి నుంచి పరిహారం కూడా స్వీకరించబడని, ఏ సిఫారసు ఎవరికీ ప్రయోజనకరం కాజాలని, ఎవరికీ సహాయం కూడా చేయజాలని ఆ దినానికి భయపడండి.
Ayat number 124. وَإِذِ ابْتَلَى إِبْرَاهِيمَ رَبُّهُ بِكَلِمَاتٍ فَأَتَمَّهُنَّ قَالَ إِنِّي جَاعِلُكَ لِلنَّاسِ إِمَامًا قَالَ وَمِن ذُرِّيَّتِي قَالَ لَا يَنَالُ عَهْدِي الظَّالِمِينَ.
ఆయత నంబరు 124. జ్ఞాపకం చేసుకోండి, ఇబ్రహీం అలైహిస్సలాంను అతని ప్రభు అనేక విషయాలలో పరీక్షించగా అతను అన్నింటిలోనూ నికార్సుగా నెగ్గుకు వచ్చాడు. అప్పుడు Allah అతన్ని ఉద్దేశించి, నేను నిన్ను ప్రజలకు నాయకునిగా చేస్తాను అన్నాడు. దానికి అతను, నా సంతానాన్ని కూడానా అని అడిగాడు. అప్పుడు Allah, దుర్మార్గులకు నా వాగ్దానం వర్తించదు అని సమాధానం ఇచ్చాడు. ఇక్కడ కలిమాతిన్ అంటే భావం షరీయత్ ఆదేశాలు, హజ్ క్రియలు, త్యాగం, దైవ మార్గంలో వలసపోవటం, నమ్రూద్ తరపున ఎదురైన అగ్ని పరీక్ష అన్నీ ఇబ్రహీం అలైహిస్సలాంకు పెట్టబడిన కఠిన పరీక్షలే. ఈ పరీక్షలన్నిటినీ ఆయన సహన స్థైర్యాలతో ఎదుర్కోవడమే కాకుండా వాటిలో పూర్తిగా నెగ్గారు కూడా. దీనికి ప్రతిఫలంగా ఆయన మానవాళికి నేతగా సన్మానించబడ్డారు. అందుకే ఒక్క ముస్లింలే గాక యూదులు, క్రైస్తవులు, అరబ్బు ముష్రికులు అందరూ ఆయన్ని అభిమానిస్తారు, ఆదరిస్తారు, తమ పితామహునిగా ఆయన్ని పరిగణిస్తారు. హజరత్ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి ఈ కోరికను కూడా Allah నెరవేర్చాడు. దివ్య Quran లోనూ ఆ విషయం ప్రస్తావనకు వచ్చింది. మేము అతని వంశంలో ప్రవక్త పదవిని, గ్రంథాన్ని ఉంచాం. అన్కబూత్ 27. ఇబ్రాహీం అలైహిస్సలాం తరువాత వచ్చిన ప్రవక్తలు అందరూ ఆయన వంశీయులే. దైవ గ్రంథాలు కూడా ఆయన వంశీయులపైనే అవతరింపజేయబడ్డాయి. ఇబ్నే కసీర్.
దానితో పాటు నా వాగ్దానం దుర్మార్గులకు వర్తించదు అని అనడం గమనార్హం. ఇబ్రహీం అలైహిస్సలాం వ్యక్తిత్వం ఎంతో విశిష్టమైనది. దైవ సన్నిధిలో సైతం ఆయనకు గొప్ప ఆస్తులు ప్రాప్తించాయి. అయినప్పటికీ ఇబ్రహీం అలైహిస్సలాం సంతతిలోని అసమర్థులను, అవిశ్వాసులను, ముష్రికులను Allah సుతారాము ఇష్టపడడు. వారికి రేపు పట్టే దుర్గతిని, దురవస్థను దూరం చేసేవాడు కూడా ఎవడూ ఉండడు. Allah ఇక్కడ కులగోత్రాలను, కుహానా ప్రతిష్టలను కూకటి వేళ్లతో పెకలించేశాడు. విశ్వాసం అంటే ఈమాన్ మరియు సత్కార్యాలు అమలు సాలీహ్ లేకుండా ఎవరూ దేవుని మెప్పుని పొందలేరు. ప్రవక్తల పుత్రరత్నాలైన, చక్రవర్తుల మానస పుత్రులైన, పీర్ సాహెబుల్ ఆశీస్సులు పొందినవారైనా ఎవరైనా సరే విశ్వసించి మంచి పనులు చేయడం అనివార్యం. మహనీయ Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: ఎవరి ఆచరణ అయితే అతనిని వెనుక వదిలేసిందో అతని వంశం అతన్ని ముందుకు తీసుకువెళ్ళదు. సహీ Muslim.